తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నేను రేపు కంప్లైంట్ చేస్తే అమెరికా సిటిజన్షిప్ ఇక్కడ ఉండొద్దు, ఎన్నికల ప్రచారం చేయొద్దు, భూములు కొనొద్దు. నేను కంప్లైంట్ చేస్తలేను, ఒక మహిళను కాబట్టి గౌరవిస్తున్నా. అదే నా భార్యను ఎంత హింస పెట్టారో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. వాళ్ళు ఎన్ని మోసాలు చేశారో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి నేను రిక్వెస్ట్ చేసి చేతులెత్తి మొక్కుతున్నా, నాకు ఇది బహుమతిగా ఇవ్వండి. నేను 2.5 సంవత్సరాల నేను సైలెంట్ గా ఉన్నా, ఏదో వరకన్నా కష్టం వస్తే పోతున్నా, కానీ నన్ను ఇబ్బంది కూడా పెట్టారు, మిమ్మల్ని కూడా ఇబ్బంది పెడతారు. ఆమె జాబులు ఇస్తానన్నది, నౌకర్లు ఇప్పిస్తానన్నది, ఎన్నో డెవలప్మెంట్ చేస్తానన్నది, కాలేజ్ సీట్లు ఇస్తానంటాంది. ఎన్ని బోకర్ మాటలు మాట్లాడుతున్నారు, ఎన్ని అబద్ధం మాటలు అమెరికాకు తోలుతానన్నారు. నేనే ఇప్పుడు ఇంతో కొంత ఆదుకుంటాను. దయచేసి నేను నా కౌన్సిలర్లు గెలిపియండి, మిమ్మలను కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నా చేతిలో పెట్టండి. నేను ఎమ్మెల్యే మంత్రి ఉన్నదానికంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారి సహకారంతో దుమ్ము లేపుతాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎవరండి తొర్రూరు చేసింది? కేసీఆర్, కేటీఆర్, దయన్న. చెర్లకు నీళ్లు తీసుకొచ్చింది దయన్న, ట్యాంకులు కట్టించి నీళ్లు ఇచ్చింది దయన్న, 24 గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్, రైతు బంధు ఇచ్చింది కేసీఆర్. దయచేసి మనం అందరం గుర్తు పెట్టుకోవాలి. వీళ్ళు యూరియా బస్తాల కాడ కొట్టుకుంటాను. ఆ రోజు పరిస్థితి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే ఒక్కసారి రివ్యూ చేసుకోండి. నేను ఒకటే రిక్వెస్ట్, వాళ్ళు ఏమన్నా ఉంటే పైసలతోటి కొనాలని చూస్తారు. తొర్రూరు పట్టణ ప్రజలు అసలు వ్యక్తులు కాదు. అవసరమైతే ఎదిరించి బిడ్డాని సంగతి చెప్తామనే మనుషులు మీరు. నేను ఒకటే, నేను మాదిగ బిడ్డకు కూడా వాళ్ళు సీటు ఇవ్వలేదు, జంగాలోకి కూడా సీట్లు ఇవ్వలేదు. నేను జంగాలోకి 4 సీట్లు ఇప్పించాను, పెద్ద క్యాస్ట్. మాదిగులకు ఇవ్వకపోతే నేను మాదిగుల బిడ్డకు ఇచ్చాను. దయచేసి మీరు అన్ని కులాలను నేను కాపాడుకుంటూ వస్తున్నా. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, చేతులు ఎత్తి మొక్కుతున్నా, నన్ను నా ఇది గెలిస్తే నేను గెలిచినట్టే అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ధర్నా చేసిండ్రు మొన్న కేసీఆర్ గారిని నోటీస్ ఇస్తే ఏందండి కేసీఆర్ నోటీస్ ఇస్తుండ్రు, మంచిదేనా?
Telangana తెచ్చిన బిడ్డ జాతి పిత కాదట కేసీఆర్ గారు. ఎవడండి ఇవాళ మీరు ఒక్కసారి ఆలోచించండి. భారతదేశానికి స్వాతంత్రం తెప్పించింది గాంధీ, తెలంగాణ స్వాతంత్రం తెచ్చింది ఎవరు? కేసీఆర్. దాన్ని కేసీఆర్ గారికి నోటీస్ ఇస్తే నేను ధర్నా చేస్తే నా మీద 33 కేసులు పెట్టిండ్రు, 33 మంది మీద కేసులు పెట్టిండ్రు. మొన్న నాన్ బెయిలబుల్ వారెంట్ జైలు తీసుకపోండి అని మేము తయారున్నాం. జైలు పోయేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. నేను మహారాష్ట్ర బాబ్లీ కోసం నెల రోజులు జైల్లో ఉన్నా, కేసీఆర్ కోసం జైలు పోయేందుకైనా సిద్ధంగా ఉన్నాను కూడా ఈ సందర్భంగా. నాతో పాటు 30 మంది 33 మంది పోయేదానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి నేను ఇంత అరాచకాలు చేస్తున్నారు, డబ్బులతోటి గుప్పిస్తాను, పోలీసులతోటి ఆడుకుంటారు, అధికారులతోటి ఆడుకుంటున్నారు. నేను కేటీఆర్ గారు రిక్వెస్ట్ చేసేది, మీ అండదండలు ఉంటే మా తొర్రూరు పట్టణ నాయకులు కానీ, తొర్రూరు సీనియర్ నాయకులు ఉన్నారు, palakurthy నియోజకవర్గ సీనియర్ నాయకులు ఉన్నారు, మొండిగా పనిచేసి ప్రాణాలకు తెగించిన పని చేస్తాం, మమ్మల్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. మళ్ళా సంవత్సరంన్నర తర్వాత బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ రాబోతున్నది. మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే మీ ఆశీర్వాదంతో palakurthy ఎమ్మెల్యే కూడా పెద్ద మెజార్టీ తోటి గెలుస్తాడని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. దయచేసి అందరూ కూడా ఇంత రాత్రైనా పట్టుదలతోటి వచ్చిన మీ అందరికీ చేతులెత్తి మళ్ళొక్కసారి చెప్తున్నా, కార్యకర్తలు కష్టపడుతున్నారు, కార్యకర్తలందరినీ కాపాడుకుంటా 16 కౌన్సిలర్లు గెలిపించి నాకు ఒప్పజెప్పాలి. ఒప్పజెప్తారా లేదా? 16 కౌన్సిలర్స్ ఎవరు కాదు, అది ఎవరిది? 16 గెలిస్తే కేసీఆర్ గెలిచినట్టే. ఎవరు? కేసీఆర్ గెలిచినట్టే. గెలిపియవలసిందిగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ పెద్దలు మాట్లాడాలా వద్దా? మాట్లాడాలా వద్దా? పోతాడట కేటీఆర్ గారిని. మీ దీవెన ఉండాలి.
భూసాని జయమ్మ ఉప్పలయ్య, రెండో వార్డు సర్వి వెంకన్న, జర ముంగడికి వచ్చి దండం పెట్టుకోరు. మూడో వార్డు తుర్వాటి రవి, నాలుగో సప్పట్లు కొట్టురు బై జరా. నాలుగో వార్డు పేర్ల జంప, ఐదో వార్డు మత్స సురేష్, ఆరో వార్డు రాయశెట్టి మానస యుగంధర్, ఏడో వార్డు మాడుగుల భవానీలత, ఎనిమిదో వార్డు అల్లం శ్యామల శ్యామ్, తొమ్మిదో వార్డు కిన్నెర కవితా సతీష్, 10వ వార్డు రుద్రోజు విజయభాస్కర్, 11వ వార్డు కర్ణి నాగరాజు, 12వ వార్డు ధరావత్ పద్మా కిషన్, 13 ఎన్నమనేని శ్రీదేవి శ్రీనివాసరావు, 14వ వార్డు మడిపెద్ది స్రవంతి మల్లేష్, 15వ వార్డు చెకిలేల అలివేని నాగరాజు, 16వ వార్డు ధరావత్ వెంకన్న జైసింగ్. ఓకే, గెలిపించుకుంటారా? Thank you. జై తెలంగాణ.